అప్పట్లోనే ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, మైల్డ్ హార్ట్ స్ట్రోక్. అక్కడ ఢిల్లీలో హాస్పిటల్లో చేర్పించారు. అప్పటి వరకు మా నేను అభిమానిని తప్ప ఎక్కడో దూరంగా ఉన్నాను తప్ప ఆయన చూసే అదృష్టం కూడా నాకేం దొరకలేదు. నేను లెక్చరర్గా పనిచేస్తూ ఉండేదాన్ని డిగ్రీ కాలేజీలో. నేను ఎంఫిల్ చేసేటప్పుడు మాత్రం ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్తుండేదాన్ని రోజు కూడా.
ఓకే.
మధ్యాహ్నం పూట కాస్త మా ఖాళీ ఉంటే, విపరీతమైన వీరాభిమాని చిన్నప్పటి నుంచి నేను.
హ్మ్.
మా పూజ గదిలో ఆయన ఫోటో పెట్టి మా అమ్మ మా నాన్న పూజ చేస్తుండేవాళ్ళు.
హ్మ్. ఓహ్!
అంత భక్తి మా నాన్న చేయడు కానీ మా అమ్మకి చాలా భక్తి, నాకు అదే వచ్చింది.
అదేలెండి. ఆ!
ఎన్టీఆర్ అంటే దేవుడు మా ఇంట్లో. అట్లా వచ్చినటువంటి పరిస్థితి నుంచి అనుకోకుండా ఆయనతో పరిచయం అవ్వటం, ఆయన జీవిత చరిత్ర రాయాలనుకోవటం, ఆయన ముందు ఒప్పుకోలేదు, నువ్వు రాయలేవన్నారు. ఆ తర్వాత నేను ఎంఫిల్ పూర్తి చేసి నేను వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ అడిగితే సరేనన్నారు. ఇంకా దానికోసం నేను శని ఆదివారాలు ఇక్కడికి రావటం, నాచారం స్టూడియోలో ఉండేవారు, అక్కడికి రావటం, మెటీరియల్ తీసుకొని మళ్ళీ నేను కాలేజీకి వెళ్ళిపోవటం.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో మా మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. ఆయన ఆయన కష్టాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అప్పటికే ఆ అక్కయ్య చనిపోయి పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఒంటరితనంతో చాలా బాధపడుతున్నారు. పిల్లలున్నా వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు వాళ్ళే తప్ప ఎవరు ప్రత్యేకంగా పట్టించుకోగలరు, అది సాధ్యం కాదు కదా.
ఎవరి జీవితాలు వాళ్ళవి.
ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. అట్లా ఒంటరితనం చాలా బాధపడుతూ నేను కూడా అంతే, నా జీవితం బాగా దెబ్బతిని ఉన్నాను నేను. నేను అందుకే మా అమ్మ వాళ్ళ దగ్గర నేను ఉద్యోగం చేసుకుంటున్నాను. మా కొడుకు, నాకు ఒక కొడుకు అప్పుడు, బాబు చదివించుకు చిన్న పిల్లాడు. ఇట్లాంటి పరిస్థితుల మధ్య ఆయనే ఒకరోజు అడిగారు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగారు. ఆయన ఉన్న పరిస్థితికి అవసరం అది కూడా.
ఆ!
నిజంగా ఆరోగ్యం దెబ్బతినుంది, షుగర్ అప్పటికే ముప్పై సంవత్సరాల షుగర్ ఆయనకి, సినిమా రంగంలో ఉన్నప్పుడే బీపీ కంప్లీట్గా అందులో కంట్రోల్ లేకపోయేసరికి ఆయన ఏం తింటారో, ఆయనకు భోజన ప్రియులు ఆయన, ఆయనకి బాగా భోజనం చక్కగా ఉండాలి, స్వీట్లు హాట్లు అన్నీ.
ఆ! ఆ! అవును. ఆ!
ఆయన భోజనం కూడా చాలా గమ్మత్తుగా ఉండే. తెల్లవారుజామున ఐదున్నర కల్లా అరకోడి, నాటుకోడి ఉండాలి, ఒక చపాతీతో తినేస్తారు.
ఆ!
ఐదున్నర కల్లా అయిపోవాలి ఆయన బ్రేక్ఫాస్ట్.
పొద్దున.
మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా మళ్ళీ ఒక రెండు కూరలతో భోజనం ఉంటుంది. రైస్ చాలా తక్కువ తింటారు, పెరుగు అవన్నీ నెయ్యి బాగా తింటారు.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం ఇట్లా దా మధ్య మధ్య స్వీట్స్ ఒక ఇరవై సార్లు అన్న టీ తాగుతారు. అట్లా నేను పక్కా వెజిటేరియను, మా వారు నాన్ వెజ్.
ఓకే. <laughs>
నేను ఫస్ట్ ఆ మాంసాన్ని దగ్గరగా కూడా చూశారు కానీ అంత దూరం ఉండేదాన్ని నేను.
ఆ!
మొట్టమొదటిసారిగా నేను ఇక్కడ దగ్గరగా మాంసం నా వంట వచ్చా వంటాడు మానేశాడు అప్పుడు. వంట వచ్చానంటే ఏదో వచ్చిరా, నేను చదువు చదువులోనే నా జీవితం అంతా గడిచిపోయింది.
అవును. హ్మ్.
ఏదో చేశాను, అది ఆయన విసిరిపుచ్చుకొని వేస్తే తోటలో పడిపోయింది ఆ కూర వెళ్ళి. ఇంకా అప్పటి నుంచి పట్టుదలతో నేను నేర్చుకోవాలని కష్టపడి నేర్చుకున్నాను నేను. ఆ తర్వాత చివరి వరకు నా వంటే తిన్నారు, అంత బాగా నేర్చుకున్నాను. నాన్ వెజ్ నేర్చుకున్నాను, వెజ్.
సరే, ఇది ఇంత మా ఇద్దరి మధ్య అనుబంధం అది సామాన్యమైంది కాదు. నాకు తెలిసి కొన్ని కొద్ది మందే ఉంటారు ఇంత అపురూపమైన ప్రేమాభిమానాలు, పరస్పరము ఒక అవగాహన, స్నేహభావము, కృతజ్ఞత, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అనురాగము, ఎక్కడ చిన్న విభేదం కూడా లేనటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా మా ఇద్దరికే సాధ్యమైంది. ఒక అపురూపమైన ఆదర్శమైన దాంపత్యం మాది నిజంగా. అయితే దురదృష్టం ఏంటంటే మాకు మా పెండ్లి దగ్గర నుంచి వివాదాలు మొదలైనాయి. ఈ కుటుంబాన్ని, నిజానికి కుటుంబం అంత చెడ్డదేం కాదు, వాళ్ళ మనసులను కూడా విరిచేసిన కొన్ని దుర్మార్గులు ప్రవేశించారు. తర్వాత చంద్రబాబు నాయుడు మొదటి నుంచి వ్యతిరేకిస్తూ ఉన్నాడు, రాజకీయంగా ఎక్కడ తనకు అవరోధం వస్తుంది, మొదటి నుంచి ఆ పదవి కోసం కాచుకొని ఉన్నాడు గనక.
హ్మ్. అవును. అవును. అవును.
నిజంగానే ఎన్టీఆర్ గారు మా ఇద్దరు పెళ్ళి అనౌన్స్ తర్వాత చాలా ఇబ్బంది, ముందే బోలెడు పెట్టారు ఇబ్బందులు, నన్ను కిడ్నాప్ చేయటం బోలెడు జరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అన్నిటిని ఎదిరించి ఇప్పుడు నేను ఒక సామాన్యురాలిని, నా వెనకేమి కుటుంబం లేదు పెద్ద, మా తండ్రి కమ్యూనిస్ట్, పేద కమ్యూనిస్ట్ చెప్పాలంటే.
హ్మ్.
నేను కష్టపడి చదువుకొని వచ్చి నేను లెక్చరర్ అయ్యాను. అట్లాంటి పేద కుటుంబం నుంచి వచ్చి నాకు ఇక్కడ పరిస్థితులు, ఇది పెద్ద కుటుంబం, వీళ్ళతో ఢీకొనటం అంటే అది మాటలా చెప్పండి. ఎక్కడి నుంచో వచ్చి హైదరాబాద్ వచ్చి ఒంటరిగా వస్తూ నేను అయినా చంపుతామని బెదిరించినా కూడా నేను వెనక్కి పోలేదు కదా. అది నిజమైనటువంటి ఒకళ్ళ కోసం ఒకళ్ళు నిలబడటం అంటే. ఆయన అంతే, lakshmi లేకపోతే నేను లేనన్నారు. అట్లా ఒకటి ప్లస్ ఒకటి is equal to ఒకటి అని రాశారు ఆయన కవిత్వం నా మీద, అది ఉంది. సో ఇట్లా ఒక అనుబంధం మా ఇద్దరి మధ్య. తర్వాత పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాము. అక్కడి నుంచి ఆరు నెలలు ఎంత కష్టపడి, భర్త కోసం భార్య కష్టపడటం కష్టం అనకూడదు నిజానికి, ఎందుకంటే అందరికీ తెలియాలని చెప్పడమే ఇది. అంత కష్టపడితే కొంచెం చెయ్యి స్వాధీనానికి వచ్చింది. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి. ఆ ఎలక్షన్స్లో ఈ పార్టీ ఓడిపోతుంది, రెండో పెళ్లి చేసుకున్నాడని ప్రచారం మొదలుపెట్టారు ఇదే చంద్రబాబు నాయుడు. ఈ పరిస్థితులన్నీ కూడా అధిగమించి ఓ ప్రక్క అనారోగ్యంతో ఉన్న భర్త, ఆయన ఆరోగ్యం చూసుకోవాలి, ఆయనకు సాయం చేయాలి, ఎట్లా అయినా సరే ఎలక్షన్ ప్రచారానికి మేము బయలుదేరాము. ఆయన ఎక్కువ కష్టపడుకుని ఒక డాక్టర్ని పెట్టుకున్నాను. అట్లా ఆయన ఎక్కువ మాట్లాడనీయకుండా పది నిమిషాలు ఆయనకు మాట్లాడనిచ్చి మిగిలిన గంట అంత నేనే మాట్లాడుతూ ఉపన్యాసాలు చెప్పి, నిజంగా అట్లా ఎలక్షన్లు అయిపోయినాయి. ఇది మా రిజల్ట్ ఈనాడు రిపోర్ట్ ఏంటంటే ఎంత ఓడిపోతుంది, లేకపోతే ఒకటి రెండు సీట్లు బయటపడుతుంది, అంత మించి ఏం లేదు, హంగు వస్తుందని చెప్పి రాశాడు. అన్నీ గుర్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల మధ్య ఎవ్వరూ ఊహించని విధంగా రెండు వందల యాభై ఎనిమిది సీట్లు ఉన్నదే రెండు వందల తొంభై నాలుగు, అందులో ఇతర ఉంటాయి కదా ఆ మిత్రపక్షాలతో కలిపి. అంటే ఒక రాజకీయ చరిత్రలో ఏ పార్టీ కూడా సాధించినంత అపూర్వమైన విజయం. అంటే ప్రజలు మమ్మల్ని ఎంత ఆశీర్వదించారు, మా వివాహాన్ని ఎంత గౌరవించారు.
ఆయనకు ఒక తోడుగా వచ్చాను. నా వల్ల ఏమైనా నష్టం జరిగిందా? మీరందరూ పదవులు పొందారు పార్టీలో, నేనేమైనా పదవి తీసుకున్నాను? ఒక్క రూపాయి మీ నుంచి ఆశించాను? ఈ పట్టు చీరలని కావాలని ఇది ఒక దుష్ప్రచారం మొదలుపెట్టారు అన్నారు కదా.
నిన్న బోండా ఉమా కూడా అన్నారు కదా.
అది ఎట్లా రాజకుమారి చేసింది మొట్టమొదట ఆ దుష్ప్రచారం అంతా. మా పెండ్లయింది కదా, పెండ్లైనప్పుడు ఎవరైనా సరే ఒక ప్రేమగా పెడతారు, సాంప్రదాయమే కదా. అట్లా నాకు ఒక చీర, ఆయనకి పట్టు పంచెలు. అందరూ పట్టే పెట్టారని ఏం లేదు, నాకు చీర ఆయనకు బట్టలు వచ్చి ప్రేమతో పార్టీలో వాళ్ళు అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు నూతన దంపతులకి బట్టలు పెట్టారు.
అదేలేండి. అవును.
పెడితే కావాలని చెప్పి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఏమని, lakshmi parwathi పట్టు చీరలు తీసుకుంటుందని. అసలు ఆనాడు నుంచి ఈనాడు నేను ఎప్పుడైనా పట్టు చీర కట్టుకోక ఎవరైనా చూసారా? అసలు అంత సింపుల్ పర్సన్ నేను. ఎన్టీఆర్ గారు అనేవారు, అసలు నాకేం కర్మ ఇతరుల దగ్గర తీసుకుని, నా భర్త ఎన్టీ రామారావు గ్రేట్ పర్సన్, ఆయన ఆయన తలుచుకుంటే నాకేం తక్కువ చెప్పండి, ఆయన నాకేమైనా లోటు చేశారా? ఆయన తన చేత్తో కట్టిన తాళిబొట్టునే నేను చివరి వరకు ఉంచుకున్నాను, ఆయన చేత్తో వేసిన నల్లబోసలే ఉంచుకున్నాను, ఆయన ఇచ్చిన కమ్మలు అవి కూడా అక్కయ్య అనమాట, బసవతారకమ్మ అక్కయ్య కమ్మలే, ఆమెయే ఉంచుకున్నాను తప్ప నా ఒంటి మీద ఏ నగ నేను ఎప్పుడు పెట్టుకోలేదే.
ఉమ్, ఉమ్.
అట్లాంటి సింపుల్ పర్సన్ ఇష్టం వచ్చినట్టు ఈ పనికి మాలిన, అందులో ఇంత చదువుకున్న దాన్ని, ఒక కమ్యూనిస్టు భావాలతో పెరిగిన దాన్ని, నా తండ్రి నుంచి ఒక నీతి నిజాయితీ నేర్చుకున్న దాన్ని, ఇట్లాంటి పాత్రని ఎన్టీఆర్ భార్యని నేను, వీళ్ళు ఇలా చీప్గా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వీళ్ళ బుద్ధులు అవి, ఏం చేస్తాము? ఎట్లాంటి ఇంతమందిలో ఆమెను సెలెక్ట్ చేసుకుంటాడంటే ఆమె వ్యక్తిత్వం ఎలా ఉంటుందనేది వీళ్ళు కొంచెమైనా ఆలోచించొద్దా?
అవును
మీ నాయకుడు చేసిన ఒక దుర్మార్గానికి బలైపోయి ఉన్నాను నేను, నా భర్త బలైపోయాడు. మీ రాజకీయ అధికార వ్యామోహం కోసం, సీటు కోసం, పదవి కోసం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని కూల్చినటువంటి ఘనత మీ పార్టీది. ఆయన కాపాడుకోవటానికి అడుగడుగున నేను ప్రాణాలు అడ్డు వేసుకున్నటువంటి చరిత్ర త్యాగం నాది. అట్లాంటి త్యాగమైన మీరు ఈ విధంగా ఈరోజు మీ లోకేష్ ఏం చేస్తున్నాడు? పార్టీలు రాజ్యాంగేతర శక్తిగా అతను వ్యవహరిస్తున్నాడు, అధికార కార్యక్రమాలు అతను పార్టిసిపేట్ చేస్తాడు, మంత్రులకు అతను ఆదేశాలు ఇస్తాడు. మరి ఎన్నిసార్లు మీరు మీ చంద్రబాబును దించేయాలా మీరు పార్టీ నుంచి? అందువల్ల మాట్లాడొద్దు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, చాలా తప్పు అది. జరిగినటువంటి చరిత్రని ఈ విధంగా పక్కదారి పట్టించడం అనేది ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. ఎన్టీఆర్కి ద్రోహం జరిగింది, పెద్ద రామోజీ గారితో సహా మొత్తం కలిసి ఆయన దించాలనేటువంటి కుట్ర ఎనిమిది నెలలు కూడా ఆయన పరిపాలించనీయకుండా ప్రజలకే ఉన్న అన్యాయం జరిగిందా? రెండు రూపాయల కిలో బియ్యం తీసి తిరుగు తీసి ఇచ్చారు. మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం టంగుటూరి ప్రకాశం పంతులు గారి తర్వాత మళ్ళీ ఎవరూ చేయలే అంత సాహసం, ఒక ఎన్టీఆర్ గారే చేశారు.
అవును.
అది తీసుకొచ్చి ఇచ్చారు. రైతులకు హార్స్ పవర్ యాభై రూపాయలు ఇచ్చారు.
balakrishna గారు ఈ సినిమాను వక్రీకరించి తీస్తారని అనుకుంటున్నారా మీరు?
నేను అనుకోవట్లా, ఎందుకంటే వక్రీకరించి వాళ్ళ బావున్నాడు కదా వెనక, ఆయన ఏమన్నా తన హీరోగా పెద్ద తన ఏదో గొప్పవాడు, ఈ పార్టీని కాపాడే హీరో నేనే, ఆమె పారి ఆమె బారి నుంచి పార్టీని రక్షించి, ఎంత ఈ మాటలు వింటుంటేనే అసహ్యం వేస్తూ ఉంటాయి. ప్రతి పార్టీలో కూడా ఏదో ఇంటర్నల్ గొడవలు ఉంటానే ఉండి, కాంగ్రెస్ పార్టీ చూస్తే బహిరంగంగా అనుకుంటూ ఉంటారు, కానీ ఎవరో కూడా వాళ్ళ అధ్యక్షుని పా పీఠం నుంచి ఎవరు ఇంతవరకు తొలగించిన పార్టీలు నేను చూడలే ఎక్కడా కూడా.
ఉమ్. అవును.
పార్టీలో ఒకటి రెండు జిల్లాల చిన్న సంఘటనలు జరిగితే దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోవాలి, తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాలా. అట్లా కాకుండా వీళ్ళు పథకం ప్రకారంగా ఎలక్షన్స్ ముందు నుంచి ఎన్టీఆర్ గారు రాకూడదని, వచ్చినా కూడా ఆయన్ని ఎలా తొలగించాలనేటువంటి ఒక దుర్మార్గ ప్లాన్లో రామోజీ, చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి చేసినటువంటి ఈ కుట్రలో నన్ను ఒక బూచిగా చూపించి ఏం చేశాను నేను? ఎక్కడైనా ఒక అధికారిక కార్యక్రమంలో నేను పాలు పంచుకున్నానా? ఇటీవల జయప్రకాష్ గారే ఇచ్చారు ఒక ఇంటర్వ్యూలో, ఆమె ఏనాడు కూడా ఒక అధికారిని కూడా ఆమె కలవలేదు అని చెప్పి. మరి నేనేం తప్పు చేశాను? తొమ్మిదేళ్ల మీ పరిపాలనలో నేను ఇంత తప్పు చేశానని మీరు నిరూపించగలిగారా?
మరి ఎందుకు కుటుంబం అంతా ఆయనతో ఉంది?
ఏం చేశాను? నేనేమన్నా అవినీతి పరురాలనా? డబ్బులు సంపాదించానా? లేకపోతే పార్టీకి భిన్నమైన నేనేమన్నా చేశానా? మీరు కావాలని కుటుంబం అది వేరే విషయం, ఎందుకంటే కుటుంబంలో ఒక వ్యక్తి ఈర్ష్యతో, మహిళ నా పట్ల జలస్తో నాకు పేరు వస్తుందని చెప్పి ఆవిడ కుటుంబాన్నంతా కూడా ఏకం చేసి వీళ్ళు వీళ్ళు కూడా అంతే, వీళ్ళ స్వార్థం కోసం తండ్రిని బలి చేసుకున్నారు.